నమస్తే అందరికీ నమస్తే మిత్రమా. మనం ఇప్పుడు ఈ వీడియో లైవ్కి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, అఘోరికి సంబంధించిన మ్యాటర్ని మాట్లాడదామని చెప్పి వచ్చిన. ఈ పాస్టర్లు వీళ్ళకైతే ఎందుకు ఎగ్జంప్షన్ ఉంటుంది, ఈ అఘోరీలకు మాత్రం ఎందుకు ఇలా ఉంటుంది? పాస్టర్లు ఇచ్చలవిడిగా మతాన్ని ప్రచారం చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నా కానీ వాళ్ళను పట్టించుకునే వాళ్ళు లేకపోయినప్పటికీ అఘోరి అల్చల్ మాత్రం న్యూస్ ఛానల్స్ వాళ్ళు పెద్ద ఎత్తున కవరేజ్ కవర్ చేసి ఆ న్యూస్ ఛానల్స్తోని అఘోరిని, హిందూ ధర్మాన్ని పూర్తిగా అణగదొక్కాలని కుట్ర చేస్తున్నారా అనే కోణంలో ఈ వీడియోలో చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ వీడియో డెప్త్కి వెళ్తే ఇక్కడ ఒకటి అర్థమవుతుంది ఏంటంటే, అఘోరి అనేది హిందూ ధర్మాన్ని కాపాడడానికి వచ్చినటువంటి ఒక ముఖ్యమైన మనిషి. అయినా సరే ఆమె పట్ల ఎందుకు ఇంత కర్కశంగా, ఇంత మూర్ఖంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారని మనం అర్థం చేసుకోవాలంటే, అఘోరి విషయంలో ఘోరాతి ఘోరంగా వ్యక్తులే కావచ్చు, శక్తులే కావచ్చు, మీడియా ఛానల్స్ కావచ్చు, అన్నీ ఏవైనా కానీ క్లియర్గా అర్థం చేసుకోవాల్సిన సబ్జెక్ట్ ఏంటంటే, వీళ్ళు సమాజాన్ని తప్పుదోవ పట్టించడానికి ప్రోత్సహించే విధంగా మాత్రమే మాట్లాడుతున్నారు. పాస్టర్లు అదే మతోన్మాదం పిచ్చితోని, మత పిచ్చితోని పాస్టర్లంతా కలిసి ఎన్ని రకాల ప్రచారాలు చేసినా కానీ వాళ్ళకు ఏ ఇబ్బంది లేదు. ఒక్కొక్క మాస్టర్ చెప్తుంటాడు పాస్టర్లు అనే పేరుతోని వాళ్ళు ఎందుకున్నారు ఎందుకున్నారు అని అంటే కేవలం మత మార్పిడిలు చేసి సమాజాన్ని తప్పుదోవ పట్టించి ప్రజలందరి పట్ల చులకన భావాన్ని క్రియేట్ చేయడానికి, ప్రజల పట్ల చులకన భావాన్ని క్రియేట్ చేసి అదే హిందూ ధర్మానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా మాట్లాడితే దాన్ని సమాజంలో పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కావచ్చు, రకరకాల మీడియా వ్యవస్థలలో కావచ్చు, ఇదంతా హాయ్ గుడ్ ఈవినింగ్ అన్న, ఇవన్నీ ఏంటంటే బాగా పెద్ద ఎత్తున ప్రొజెక్ట్ చేస్తున్నాయి. సుమన్ టీవీ వంటివి కావచ్చు, ఇంకా చాలా ఛానల్స్ ఉన్నాయి అవన్నీ. కానీ అదే అఘోరికైతే ఇంత పెద్ద ఎత్తున చూయించినటువంటి వీళ్ళు ఈ పాస్టర్లు చేస్తున్న దౌర్జన్యాన్ని, దురాగతాలను, అక్రమాలను ఎందుకు వేలెత్తి చూయించలేకపోతుర్రు? ఒక్కొక్క పాస్టర్ ఒక్కొక్క ఊర్లో మత మార్పిడి పేట పేరిట నిజదేవుడు వస్తున్నాడు అని పిచ్చి భ్రమలను కలిగించి జనాలను ధనమాన ఆర్థిక స్థితిగతుల మీద దెబ్బ కొడుతూ వాళ్ళ జీవితాలలో సంతోషంగా లేకుండా మనశ్శాంతిని దూరం చేస్తున్నారు. నిజంగా ఎందుకు ఈ పాస్టర్ల మీద చర్యలు తీసుకుంటలేదు? అఘోరిని హైలైట్ చేసినట్టుగా ఈ పాస్టర్లు కూడా సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు అని క్లియర్గా ఎందుకు చెప్పలేకపోతున్నారు? మత మార్పిడిలు చేస్తుంటే అది మత మార్పిడి కూడా ఒక విధంగా మంచిదా చెడ్డదా అని రాజ్యాంగం ఆలోచించే స్థితిలో లేదు. ఎందుకంటే ఆ కాలంలో హిందూ ధర్మం మీద పెద్దగా ప్రభావితం చూయించేటువంటి అంశాలు లేకపోవడం వల్ల ఆ కాలంలో రాజేంద్ర రాజ్యాంగాన్ని రచించినప్పుడు దీనికి సంబంధించిన అంశాన్ని కొంచెం ఈ పెద్దగా పట్టించుకోలేదన్నమాట ఆ టైంలో. కానీ కాలక్రమేణా ఇప్పుడు అదే చాలా ముఖ్యమైంది. ఎంత ముఖ్యమైందంటే ఇప్పుడు అణగారిన వర్గాలు ఏవైతే ఉంటాయో ఇప్పటికే వాళ్ళ ఆర్థికంగా చతికిలబడ్డే ఉన్నారు అంటే ఏదంటారు సింపుల్గా చెప్పాలంటే గుత్పు గుత్పెత్తుకొని వాళ్ళు మోస్తుంటే ఒక పెద్ద ఎత్తున భారం తల మొయ్యరాని ఒక దూలాన్ని లాంటిది ఎత్తి ఈ పాస్టర్లు వాళ్ళ జీవితాల మీద దెబ్బ కొడుతురు. అది అన్ని చోట్ల జరుగుతుంది, ఏ కొన్ని ప్రాంతాలలో జరగట్లేదు. పాస్టర్లు వచ్చి తమ మతాన్ని స్వీకరించండి, దేవుడు ఉన్నాడు అని చెప్పి వాళ్ళ దగ్గర దశమ భాగాలు వసూలు చేస్తూ మార్చి మనుషులందరినీ కేవలం వ్యాపారమే ప్రధాన ఎజెండాగా దేవుణ్ణి ప్రచారం చేస్తూ దేవుని మీద ఈ దండగలు దోషాలన్నీ చేస్తుంటే వాళ్ళని చూస్తుంటే నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు. అయితే ఇకపోతే మనం చాలా ముఖ్యమైన విషయం మాట్లాడుకుందాం. ఏంటంటే ఈ అఘోరీలు చేస్తున్న ఘోరాలు అన్నిన్ని కావు, ఒకటి రెండు కాదు, అనేక ఘోరాలు ఉన్నాయి. ఆ ఘోరాలను మీకు నేను వివరించే ప్రయత్నం చేస్తా. చాలా ఘోరాలు. ఆ అఘోరని విషయంలో ఇంత పెద్ద ఎత్తున సోషల్ మీడియా ప్రచారం చేస్తే మరి వాళ్ళ విషయంలో ఎందుకు ఈ ప్రచారం అనేది నడవలేదు అంటే అప్పుడు ఆలోచించాల్సిన సందర్భం ఏర్పడుతుంది. ఏం జరుగుతుంది అంటే ఈ పాస్టర్ల విషయంలో ఎందుకు అంత నిర్లక్ష్యంగా ఉన్నారు అన్నప్పుడు మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు వాళ్ళ విషయంలో వీళ్ళకు పెద్దగా పట్టింపులు లేవన్నట్టు. వాళ్ళు దేశాన్ని నాశనం చేసినా కానీ వీళ్ళకి అవసరం లేదు. వీళ్ళ హిందూ ధర్మానికి సంబంధించి ఎవరైనా ప్రచారం చేస్తే మాత్రం వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. అన్య మతాలు మాత్రం ఇష్టం వచ్చిన విధంగా, తోసిన విధంగా, నచ్చిన విధంగా ఎటువంటి దుర్మార్గం చేసినా కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి కనీసం కనీసంలో కనీసం బాధ్యతాయుతంగా మెలగకపోవడం చూస్తుంటే రో రాను రాను హిందూ ధర్మము కనుమరుగవుతుందేమో అన్న భయం ఏర్పడుతుంది. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, చాలా సందర్భాలలో అనేక విషయాలు మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఒకటే ఒకటి అర్థమవుతుంది. ఎప్పుడైనా జనాలను మార్చాలి అనే ప్రయత్నం చేసేవాడు ప్రచారం చేస్తూనే ఉంటాడు. ఆ ప్రచారంలో భాగంగా ఎంతమందినైనా నాశనం చేయడానికి ఒడిగడతాడు. తెలిసిందే కదా మీ అందరికీ. అదే ఆ అన్యమతాల వాళ్ళు చేస్తున్నది. అది హిందూ ధర్మానికి వ్యతిరేకంగా అయినా హిందూ ధర్మానికి విరుద్ధంగా ఉన్నా కానీ ఎవ్వరూ దాని పట్ల స్పందించడం లేదు, అలాగే చర్యలు కూడా తీసుకోవడం లేదు. అయితే అఘోరిని మాత్రం బూమ్రాంగ్ చేసి నానా రచ్చ చేసి, అఘోరి విషయంలో నానా రచ్చ అంటే నానా రచ్చ చేసి పాస్టర్లను మాత్రం అసలు పట్టించుకోవట్లేదు. ఇక్కడ మనం ఒకటే ఆలోచించాలి మిత్రమా, సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తుంది పాస్టర్ల అఘోరి అని చర్చించుకున్నప్పుడు ఖచ్చితంగా అఘోరి పాత్ర చాలా తక్కువ ఉంది, నిజానికి పాస్టర్ల పాత్రనే చాలా ఎక్కువ ఉంది. నమస్తే, good morning, good good evening అందరికీ. అయితే ఈ పాస్టర్ల విషయంలో మాత్రం ఏ ఒక్కరు కూడా నోరు మెదపడం లేదు. ఎందుకు అని చూసినప్పుడు భారతదేశానికి మన ముఖ్య ఉద్దేశం మీకు తెలుసు అనుకుంటా. మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతదేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి నాలుగు అతిపెద్ద సమస్యలు ఉన్నాయి. రాజకీయ సమస్య, కులతత్వ సమస్య, మతతత్వ సమస్య, అలాగే ఇక లిబ్బాం ఎందుకురా. అయితే ఈ మతతత్వ సమస్య, అలాగే ఇంకొకటి ఏంటంటే చివరాఖరి సమస్య వచ్చి మీడియా, ఈ మీడియాలలో చేసేటువంటి దుష్ప్రచారం. వీటన్నింటిని చూస్తున్నప్పుడు మనకు అర్థమయ్యేది జై శ్రీరామ్. అయితే వీటన్నింటిని చూసినప్పుడు ముఖ్యంగా మతం గురించి వచ్చినప్పుడు హిందూ మతానికి సంబంధించి ఈ హిందూ మతానికి సంబంధించినంత వరకు ఎవరు అఘోరి మాత ఒక్కరొస్తే ఆమె గురించి సెన్సేషనల్ చేసి అనేక అనేక మీడియా ఛానళ్ళు రకరకాలుగా ప్రచారం చేసి జనాలను ఊదరగొట్టి సమాజాన్ని సర్వనాశనం పట్టించినట్టు మనందరికీ తెలిసే. కానీ అదే పాస్టర్లు దొంగలు, పాస్టర్ దొంగలు వచ్చి సామాన్య మనుషుల యొక్క వాళ్ళ మైండ్ ఖరాబ్ చేసి మొట్టమొదటగా వాళ్ళ బ్రెయిన్ వాష్ చేసి లేని విషయాన్ని ఉన్నట్టు నమ్మించి నమ్మించి ఆ దేవుని వ్యాపారంలో భాగంగా వాళ్ళు ఆ మతాన్ని రుద్ది లాస్ట్కు బాప్తిజం తీసుకోవాలి, ఆ బాప్తిజం తీసుకుంటేనే నువ్వు అభివృద్ధిలోకి వస్తావని చెప్పి సాధారణ వ్యక్తిని సాధారణ వ్యక్తిని హింసించి, అనేక రకాలుగా హింసించి మానసికంగా ఎన్నో రకాల వ్యాధులకు గురి చేసి వాళ్ళను ఒక మానసికంగా ఇబ్బంది పెడితే వాళ్ళు ఆర్థికంగా చతికిలబడుతుర్రు, సరిగా నిద్రపట్టక అనేక రకాలుగా వాళ్ళని ఇబ్బందులు పెట్టి లాస్ట్కు దయ్యం దేవుడు అనే ఒక పిచ్చి ప్రేలాపన వాళ్ళ ముందుకు తీసుకొచ్చి పిచ్చి ప్రేలాపన వాళ్ళ ముందుకు తీసుకొచ్చి ఈ మతోన్మాదులు చేస్తున్నటువంటి దుర్మార్గమైన ప్రక్రియలో భాగంగా వాళ్ళని పట్టుకొని ఎవడూ అరెస్ట్ చేయడు ఈ పాస్టర్లను. కానీ అదే అఘోరి వచ్చినా, అదే హిందూ ధర్మం గురించి ఇంకోడైనా సరే జర గట్టిగా వినిపించాలనే ప్రయత్నం చేసినా కానీ వానిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది, కొట్లాటలు జరుగుతాయి. అనా నెక్స్ట్ ఎలక్షన్లో అప్పుడు సెంట్రల్లో ఇరవై ఏడు ముఖం చూసుకోవా మామా, చూసుకుంటున్నావా మామా బిఫోర్ గోయింగ్ the news. అరే పిచ్చి మనం, నీ పిచ్చి నీకు ఆనందం, నా పిచ్చి నాకు ఆనందం, సరేనా? ఓకే. అయితే ఇక్కడ క్లియర్గా చెప్పదలుచుకున్న మిత్రమా, చాలా అంశం ఈరోజు మనకి ఈ అఘోరిదే మెయిన్గా. అఘోరి వచ్చినప్పుడు ఆమెను మాత్రం ఇంత బూమ్రాంగ్ చేసి తిప్పినటువంటి సోషల్ మీడియా, ఈ పాస్టర్లు మత మార్పిడి చేస్తున్నప్పుడు ఎందుకు సామాన్యులను ఇలా మత మార్పిడి చేస్తున్నావు, నీకు నచ్చిన విధంగా మార్చుకుంటున్నావు, వాళ్ళ దగ్గర దశమ భాగం ఎందుకు, ఇక బాప్తిజం ఏంది అని ప్రశ్నించే నాదుడే కరువయిండు. అయితే ముఖ్యంగా రాబోయే రోజులలో మనం అనుకున్నాం కదా, నేను చాలాసార్లు చెప్పినా మన మిత్రులందరికీ, లైవ్ చూసిన మిత్రులందరికీ అర్థమై ఉంటుంది, బైబిల్ అనే గ్రంథాన్ని తీసుకొచ్చి లైవ్లో చదివి అందులో ఉన్న లోపాలను తప్పులను ప్రజలకు చెప్పి ప్రజలను ఈ దేవుని నుంచి కాపాడే ప్రయత్నం చేద్దాం. నిజానికి వాళ్ళు ప్రజలను దేవుణ్ణి వైపు మళ్లించడం లేదు, ప్రజలను పిచ్చి వైపు, మూర్ఖత్వం వైపు మళ్లిస్తున్నట్టుగా నాకు అర్థమవుతుంది. దేవుణ్ణి నమ్మాలంటే ఎక్కడుండైనా ఏ చోటనైనా నమ్మొచ్చు, అది తప్పు లేదు. కానీ వీళ్ళు దేవుని మాయలో వ్యాపారానికి తెరలేపుతున్నారు. ఈ వ్యాపార ప్రకటనలు, దేవుని దేవుని పేరిట వ్యాపారం చేసే దుర్మార్గులందరినీ పట్టుకొచ్చి, క్లియర్గా పట్టుకొచ్చి చాలామందిని ఒక దగ్గర కూర్చోబెట్టి, మీకు ప్రాబ్లం ఏంటి, డబ్బు సంపాదించుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి, మార్గాలన్నీ ఎంచుకోకుండా ఈ పిచ్చి మార్గం అని చెప్పి దేవుని మార్గాన్ని ఎంచుకొని ఈ వ్యాపారం ఎందుకు చేస్తున్నావు?
ఎందుకు ఈ దుష్ప్రచారం చేస్తున్నావు అని చెప్పి అడిగి చాలామంది పాస్టర్లను, ముఖ్యంగా ఒక నేను ఇప్పటి వరకు నిన్నమన్నా ఈ మధ్యలో ఫేమస్ అయినటువంటి ఏడెనిమిది మంది పాస్టర్లకు ఫోన్ చేసి నేను ఒక పది పది ప్రశ్నలను ప్రస్తావించిన వాళ్ళ ముందల వాళ్ళ ముందల నేను ఉంచిన పది ప్రశ్నలలో మూడు ముఖ్యమైన మీతో చెప్తా. మొట్టమొదటి, దేవుడు ఎవ ఒక్కడే దేవుడు అయితే ఈ బైబిల్ ప్రకారం దేవుడు ఎవరు అని అడిగినా అడిగితే నేను ఫోన్ చేసిన ఏ పాస్టర్ కూడా దీనికి ఆన్సర్ ఇవ్వలేదు. ముగ్గురు నలుగురు పేర్లు చెప్తున్నాడు. ముగ్గురు నలుగురు పేర్లు చెప్పడం నాకు నచ్చలేదు. మళ్ళీ ఒక్కడే దేవుడు అంటున్నాడు, ముగ్గురు నలుగురు పేర్లు చెప్తున్నాడు. ఇక్కడ ముమ్మాటికి ఈ పాస్టర్లు అంటే వాళ్ళకు ఏమి తెలియదని అర్థమైంది. ఇక రెండవ క్వశ్చన్ వస్తే, పాస్టర్లందరూ చెప్పేటువంటి నిజ దేవుడు అంటే నిజం అనేది చూయించదగ్గట్టు ఉండాలి లేదా నిరూపణ చేసేటట్టు ఉండాలి. నాకు చూయించు అని అడిగిన నేను అడిగిన దానికి కూడా ఏ పాస్టర్ మతోన్మాది దగ్గర ఆన్సర్ దొరకలేదు. కానీ సామాన్యులకు ఏదో ఒక భూతమో ప్రేతమో వగైరా వగైరా వంటివి చెప్పి సామాన్యులు భయపెట్టి ఏదో రకంగా మత మార్పిడి చేస్తున్నారు. ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, మూడవ క్వశ్చన్ ఏంటంటే, బైబిల్ ప్రకారము ఎక్కడ యేసు దేవుడు అని చెప్పుకున్నాడు అని కూడా అడిగిన నేను అడిగిన దానికి కూడా ఏ మతోన్మాది దగ్గర కూడా ఈ పాస్టర్లను మతోన్మాదులను పిలుస్తా నేను, తప్పుగా అనుకోవద్దు. వాళ్ళు అంతర్రాష్ట్ర మతోన్మాదులుగా మనం పరిగణించాల్సిన అవసరం ఉంది. లేకపోతే వీళ్ళు భారతదేశానికే ముప్పు తెస్తారు అనేది తేటతెల్లం అవుతుంది. ఒకప్పుడు ఆంగ్లేయుడు వచ్చి భారతదేశంలో వర్తకాన్ని ప్రారంభించి ఎట్లయితే భారతదేశాన్ని రెండు వందల సంవత్సరాలు పరిపాలించి ఇక్కడున్న ఆస్తిపాస్తులన్నీ కొల్లగొట్టి సర్వనాశనం చేసిండో, భారతదేశ వైడూర్య మరకత మాణిక్యాలను సర్వనాశనం చేసిండో, అదేవిధంగా ఈ అంతర్రాష్ట్ర మతోన్మాదపు ముఠ అనేది భారతదేశంలో ఉన్నటువంటి అనేక రకాల వ్యక్తుల యొక్క ధనమాన ప్రాణాలను నాశనం చేస్తుంది. ఇక్కడ ఈ ఈ పాశ్చాత్య కల్చర్ తీసుకొచ్చి రుద్ది జనాలను సర్వనాశనం చేస్తున్నటువంటిది. అన్న టీవీ చూడు, తప్పకుండా చూస్తాం మిత్రమా. అయితే ఈ కల్చర్ తీసుకొచ్చి మనకు రుద్ది మనల్ని బలవంతంగా ఆ మతోన్మాదంలోకి మార్చి ఉన్మాదమైన చర్యలు. ఇప్పుడు దేవుడు అంత గొప్ప దేవుడు అయినప్పుడు, నీకు అంత గొప్ప జ్ఞానం వచ్చినప్పుడు, దేవుని మీద నీకు అంత జ్ఞానము, సంపద జ్ఞానాన్ని సమకూర్చుకున్నప్పుడు నువ్వు ఎందుకు ఉచితంగా ప్రచారం చేస్తున్నావు? ఇలా జనాలను నమ్మించి వ్యాపారం ఎందుకు చేస్తున్నావు? అంత గొప్ప దేవునితోనే నువ్వు ఈ ఆర్థిక లావాదేవీలు అనేవి చేసుకోవచ్చు కదా అని అడిగిన అఘోరిని పోలీసులు అరెస్ట్ చేశారు. చేయని మిత్రమా, అదే అంశం కూడా మాట్లాడుతున్నా. అఘోరిదే రచ్చ చేస్తున్నారు మీడియా వాళ్ళు, కానీ పాస్టర్లను ఎందుకు అరెస్ట్ చేస్తలేరు అనేది ఈ వీడియో సారాంశం.
అగోరి చేస్తున్న విధానమే పాస్టర్లు కూడా చేస్తున్నారు. అగోరి చేస్తుంది వన్ పర్సెంట్ మాత్రమే, అలాగే పాస్టర్లు చేస్తుంది మాత్రం వెయ్యి పర్సెంట్ చేస్తున్నారు, సర్వనాశనం చేస్తున్నారు. ఏంటంటే ఆంగ్లేయుడు వచ్చి మన దగ్గర వచ్చి చిరుధాన్యాల వ్యాపారం మొదలుపెట్టినప్పుడు మనకు అర్థం కాలేదే, వాడే వచ్చిండు వ్యాపారం చేసుకొని వెళ్ళిపోతాడులే అని మనం అనుకున్నాం. కానీ తర్వాత అర్థమైంది, వాడు మనల్ని హింసించి, రేప్ చేసి, మర్డర్లు చేసి, సుంకం వసూలు చేసి, మన మీదనే పెత్తనం చేసి, మనతోనే వ్యాపారం చేసి ఈస్ట్ ఇండియా కంపెనీ వంటివి పెద్ద కంపెనీలు తీసుకొచ్చి మన నెత్తిన రుద్దినప్పుడు అప్పుడు మేల్కొన్నాం. సేమ్ అదే తంతు, అదే విధానం అనేది ఇప్పుడు ఈ పాస్టర్ల రూపాన మరొకసారి రాబోతుంది. భారతమా మేల్కొనుమా, భారతీయులందరూ మేల్కొనండి. దయచేసి దేవుడు పుస్తకాలలో లేదంటే ఒక పాస్టర్ నోట్లోనో ఉండడు. దేవుడు ఎక్కడైనా ఉంటాడు. సర్వ సృష్టి చేసినటువంటి దేవుడు సృష్టి మొత్తం వ్యాపించి ఉండగలిగే సామర్థ్యం ఉంటుంది తప్ప సృష్టిలో ఒక ముక్కలాగా ఎందుకు ఉండగలుగుతాడు? వాళ్ళు చెప్పే లాజికే, ఆ పిచ్చి లాజిక్లన్నీ, ఆ పిచ్చి క్వశ్చన్స్ అన్నీ జనాలను పిచ్చోళ్ళని చేయడానికి, సామాన్యులైతే నమ్మే నమ్మే వాళ్ళను నమ్మించడం, మార్చడం, నమ్మక ద్రోహం చేయడం, జనాలను పట్టి పీడించడం జరుగుతుంది. పాస్టర్లందరినీ చాలా మందిని పక్కా పట్టుకొచ్చి ఒక ఇరవై ముప్పై మందికి నేను ఫోన్, కనీసం పది మందికి అయితే ఫోన్ చేసిన. ఫోన్ చేసి అసలు దేవుడు ఎవరు నీ బైబిల్ ప్రకారం అని అడిగిన, ఏ ఒక్క పాస్టర్ కూడా కరెక్ట్గా దేవుడు ఈయన అని చెప్పట్లేదు. యెహోవా దేవుడా, యేసు దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా అని అడిగిన, దేనికి కూడా ఆన్సర్ లేదు వాళ్ళ దగ్గర. ఏమైనా జనాలను ఎట్లా ఊదరగొట్టాలి, జన సమాజాన్ని ఎట్లా నాశనం చేయాలి, అయితే జనాలను ఎట్లా ఊదరగొట్టాలి, సమాజాన్ని ఎట్లా నాశనం చేయాలనే ప్రణాళికలు మాత్రం పక్కాగా ఉన్నాయి. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఒకటే, వాళ్ళ టార్గెట్ ఏంటంటే వాళ్ళ టార్గెట్ ఏంటంటే ఇక్కడ జనాలను మత మార్పిడి చేసి ఫారిన్ నుంచి డబ్బులు వస్తాయి మార్పిడి చేసినందుకు. అలాగే ఇక్కడ వీళ్ళు మారినోళ్ళు కూడా నెల నెల, వారం వారం, ఆదివారం ఆదివారము దశమ భాగాల పేరిట వీళ్ళు సమర్పించుకుంటారు. ఇద్దరు కలిసి డబ్బులు ఇస్తే ఈ పాస్టర్ అనే వృత్తి, ఈ మతోన్మాదులు ఈ వ్యాపారం చేసుకుంటూ నిమ్మలంగా బతుకుతారు. అదే వ్యాపారం అనేది ఒక బడో గుడో ఒక చర్చో మసీదో కట్టుకొని అక్కడ చేయరు. అదొచ్చి జనాల దగ్గరకు వచ్చి నచ్చ చెప్తుంటారు, మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప, అన్య మతాలను నమ్మొద్దు, మా మతమే చాలా గొప్పది, అన్య మతాలను దూషిస్తుంటారు. అట్లా అన్య మతాలను దూషించడము చట్ట ప్రకారం నేరమైనప్పటికీ ఈ మతోన్మాదులను మాత్రం ఎవరు శిక్షించరు.
ఈ మతోన్మాదుల విషయాన్ని ఏ మీడియా పట్టించుకోదు. నిజంగా అక్షర జ్ఞానం ఉన్న, తెలివితేటలున్న ఏ జ్ఞాని అయినా సరే, బుద్ధున్నోడు ఎవడైనా సరే ఓపెన్ అయ్యి చెప్పొచ్చు, దేవుడు పుస్తకాలను ఎక్కడో ఒక దగ్గర ఉంటాడు, ఇదంతా సృష్టి చేసిండు అంటే పెట్రోలియం ఏర్పడి ఎన్నో సంవత్సరాల, వేల సంవత్సరాల తర్వాత భూకంపాలు అనేక సంభవించి భూమిలో పడిపోయినటువంటి ఇలాంటి వృక్షాలు, రకరకాల ఎరువులు వగైరా వగైరాన్ని భూగర్భంలో కలిసి పెట్రోలియంగా తయారవుతుందని మనందరం చదువుకున్నాం పుస్తకాలలో. అయితే ఈ బైబిల్ ప్రకారమే కావచ్చు, ఈ ఏదైతే ఖురాన్ ఉందో ఈ రెండు మత గ్రంథాల ప్రకారము బైబిల్ ప్రకారం ఆరు వేల సంవత్సరాలకు పూర్వం అని తెలిస్తే, అదే మతోన్మాద గ్రంథమైనటువంటి ఇంకొక ఖురాన్ విషయానికి వస్తే దాన్ని కూడా తీసుకుంటే మూడు నాలుగు మూడు నాలుగు వేల సంవత్సరాలు. మూడు నాలుగు వేల సంవత్సరాలలోనే ఈ పెట్రోల్ బావులు తయారైనాయా అంటే హాస్యాస్పదంగా ఉంటుంది. అంటే చేసే పనికి చెప్పే మాటకు విరుద్ధంగా ఉంటుంది. ఈ పెట్రోల్ అమ్ముకుంటే వాళ్ళంతా ఈ మూడు నాలుగు వందల సంవత్సరాల నుంచే ఉన్నారా భూమి మీద అంటే లేదు. ఎన్నో రకాల సివిలైజేషన్స్ ఉన్నాయి. ఆ సివిలైజేషన్స్ అన్నీ రకరకాల ఒక్కొక్క ప్రాంతానికి కొన్ని వేల సంవత్సరాల, లక్షల సంవత్సరాల చరిత్రలు ఉన్నాయి. ఈ చరిత్రలన్నీ కాలరాసే విధంగా ఈ యేసు అనే ప్రవక్త, మహమ్మద్ ప్రవక్త, ఇట్లాంటి ప్రవక్తలందరూ వచ్చి దేవుని పేరిట ఏదో మంచి చేయాలనే సదుద్దేశంతో వాళ్ళు ప్రచారం చేసిన దాన్ని వీళ్ళకు నచ్చినట్టు, వీళ్ళకు వచ్చిన విధంగా వర్ణనాతీతంగా రాసుకొని సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు అనేది ప్రతి సోదరుడు గమనించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ హాయ్ అందరికీ నమస్తే, మిత్రులందరికీ, శ్రేయోభిలాషులందరికీ. లైక్ ఇచ్చాను, బాగున్నారా? అఘోరిని పోలీసులు అరెస్ట్ చేశారు, చేస్తారు. అఘోరిని పోలీసులు అరెస్ట్ చేస్తారు. అదే పాస్టర్లను పట్టుకొచ్చి మాత్రం అరెస్ట్ చేయరు. హాయ్ అందరికీ నమస్తే, మిత్రులందరికీ, శ్రేయోభిలాషులందరికీ. చాలా రోజుల తర్వాత ఈరోజు లైవ్కి రావడం జరిగింది. టెస్టింగ్ నడుస్తుంది, అది హారిజాంటల్ లైవ్ కోసం. అది ఓకే అయితే ఇది పెట్టకపోదుము. అయితే రెండు మూడు వీడియోలు పెట్టి హాయ్, ఆ టెస్టింగ్ ఫెయిల్ అయ్యింది. టెస్టింగ్ ఫెయిల్ అయినందుకు ఈ అఘోరికి సంబంధించిన ప్రతిరోజు సెన్సేషనల్ అవుతుంటే దాని గురించి రెండు మాటలు మాట్లాడదామన్న ఉద్దేశంతో ఈ లైవ్ పెట్టి మాట్లాడడం జరిగింది. ఇక్కడ హాయ్ అందరికీ నమస్తే.
ప్రతిరోజు మనం అనేక వార్తా విశేషాలు విషయాలను క్లియర్గా చదివి మీకు వినిపిస్తుంటా, అది మీ అందరికీ తెలుసు. మనం ఎన్నో అంశాలను చదివి సనాతన ధర్మం ఎప్పటి నుంచో ఉంది, కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి ఉంది, అది తెలుసుకోకుండా ఏం లేదు అంటున్నారు బ్రదర్. సనాతన ధర్మం కొన్ని వేల సంవత్సరాలు ఉందనే నేను చెప్తున్నా మిత్రమా. ఈ ఏదైతే ఈ అన్య మతాలు ఉన్నాయో, ఇప్పుడు మనం వాడే బైకులలో పెట్రోలియం తీసేది అది తయారు కావడానికి సుమారుగా వాళ్ళే చెప్తున్నారు ముప్పై నలభై వేల సంవత్సరాల టైం పడుతుంది భూమి లోపల. ముప్పై నలభై వేల సంవత్సరాల తర్వాత ఈ చెట్లు ఇవన్నీ మురిగిపోయి పెట్రోలియం లాగా తయారయ్యి మనం బయటకు తీసి వాడుకుంటున్నాము అని చెప్తారు, వాళ్ళే చెప్తారు. కానీ వాళ్ళే మళ్ళీ ఇంకోటి, ఈ మూడు నాలుగైదు వేల సంవత్సరాల క్రితం ఏదైతే ఆరు వేలు ఏడు వేల సంవత్సరాల క్రితం వచ్చిన ఈ మతాలు ఉన్నాయి కదా, ఉన్మాద మతాలు, ఈ పాస్టర్లు అనే పేరిట ఉన్మాదం చేసేవాళ్ళు, వీళ్ళందరినీ ఓకే, అయితే ఈ ఉన్మాద మతస్థులందరినీ వీళ్ళని పట్టుకొచ్చి ఏం చేయాలనేది అర్థం కావట్లేదు. మత ప్రచారమే వాళ్ళ ప్రధాన ఎజెండా. అయితే అవి ఎప్పుడో పుట్టినాయి అని వాళ్ళే తీసుకుంటారు. నమస్తే, ఎప్పుడో పుట్టినాయి అని పెట్రోల్ తీసి మళ్ళీ అమ్ముతారు. ఇప్పుడు ఈ గ్రంథాలు పుట్టిందేమో ఆరు వేల ఏడు వేల ఆరు వేల సంవత్సరాలు కూడా కావట్లేదు, ఐదు వేల సంవత్సరాలు అని. ఆ పెట్రోల్ తయారయ్యేది మనం వాడే పెట్రోల్, నేను అడిగిన పాస్టర్లను చాలా మందిని అడిగిన, మరి పెట్రోల్ సంగతి ఏమంటావని అంటే ఏది ఆన్సర్ లేదు దానికి. దానికి ఏదో ఒక వితండవాదమే తప్ప సరైన అవగాహన లేదు, సరైన నాలెడ్జ్ లేదు ఏ పాస్టర్ దగ్గర. ఇప్పటికైనా సరే ఏ పాస్టర్ మత ఉన్మాదైనా సరే క్లియర్గా చెప్తున్నా, బైబిల్ ప్రకారం దేవుడు ఎవరు అనేది క్లియర్గా చెప్పగలిగే నేను ఒక పది క్వశ్చన్స్ అడుగుతా మిత్రుడిని ఎవరినైనా సరే. ఆ పది క్వశ్చన్లకు మీ దగ్గర ఆన్సర్ ఉంటే ఆ ఉన్మాదాన్ని, అంటే ఆ దేవుణ్ణి నువ్వు చెప్పే నిజమైన దేవుడు అనేటోడిని నేను ఖచ్చితంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తా. కానీ ఒకవేళ ఒక మూడు క్వశ్చన్లకే నువ్వు ఆన్సర్ చెప్పలేకపోతే నువ్వు అర్జెంటుగా నీ వృత్తి, నీ వ్యాపారం, నీ దేవుని వ్యాపారం అనేది బంద్ చేయాలి. ఒకే ఒక కండిషన్, నువ్వు నాకు నేను చెప్పిన పది క్వశ్చన్లకు నువ్వు ఆన్సర్ ఇస్తే నీ ఉన్మాదాన్ని నువ్వు కంటిన్యూ చేసుకో, సావు ఏదన్నగా నేను కూడా మారుతా నీ దేవుణ్ణి ఏదో చూసి. కానీ నేను అడిగిన పది క్వశ్చన్లకు నీ దగ్గర ఆన్సర్ లేకపోయి ఉంటే నువ్వు ఈ వ్యాపారం బంద్ చేసి, ఈ దేవుని వ్యాపారం అనేది బంద్ చేసి కొత్త వ్యాపారం చేసుకొని బతుకు. కూరగాయలు అమ్ముకో, లేదంటే ఏ పండ్ల మార్కెట్ పెట్టుకో, లేదంటే ఏ మీడియా ఛానలే పెట్టుకో, ఏ యూట్యూబ్ ఛానలే పెట్టుకో, రకరకాల వ్యాపారం చేసుకో. దేవునితో వ్యాపారం చేయడం ఏంది? దేవుని పేరు మీద బతకడం ఏంది? మళ్ళీ అది కూడా ఎదుటోని మనసు ఖరాబు చేసి వాని మా మనసులో ఉన్నటువంటి మైండ్ అంతా తిని సర్వనాశనం చేసి ఇదెక్కడి ఉన్మాదం? సమాజానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి నీకు అర్థం కావట్లేదా? ఏ పాస్టర్ ఉన్మాదికైనా నేను చెప్తున్నా, ముఖ్యంగా పాస్టర్లే ఎక్కువగా వాళ్ళే ఊరూరు తిరిగి గల్లి గల్లి తిరిగి ప్రచారాలు చేసి జనాలను ఎట్లా మార్చాలని కంకణం కట్టుకొని సామాన్యుల యొక్క ధనమాన ప్రాణాలు అన్నీగా ధనం దోచుకునే వాళ్ళు ఎక్కువ ఉంటే, మానం దోచుకునే వాళ్ళు తక్కువ ఉంటే, ప్రాణాలు దోచుకునే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. ఈ విధంగా ఉన్నారు అన్నట్టు. ధనాన్ని దోచుకునే ప్రతి పాస్టర్ అంటేనే దశమ భాగం. దయచేసి మిత్రులు, సహోదరులు, అలాగే శ్రేయోభిలాషులందరూ దయచేసి మీరు మీ దేవుణ్ణి ఏ దేవుణ్ణి నమ్ముకున్నా కానీ సంతోషంగా మీ దేవుణ్ణి పూజించండి, గౌరవించండి, ఆనందంగా బతకండి. అంతేగాని ఎవడో కోన్ కిస్కా గొట్టంగాడొచ్చి పిచ్చి దేవుణ్ణి పరిచయం చేసి నీకు పిచ్చి మాటలు చెప్పి నీకు అది ఒక పిచ్చి రుద్ది వాని బతుకు తెరువు కోసం వాడే వాడు చేసే వ్యాపారంలో నిన్ను భాగస్వామ్యం చేసి నిన్ను ఒక వస్తువు చేసి నిన్ను బేరసారాల మధ్యలో ఆడి నీ నుంచి డబ్బులు వసూలు చేస్తుంటే కళ్ళు మూసుకొని మాత్రం చూడక మిత్రమా. చాలామంది పాస్టర్లను పట్టుకొచ్చి మన యూట్యూబ్ ఛానల్లో కుసబెడతా కుసబెట్టి అందరికీ బుద్ధి చెప్పే రోజు అతి తొందరలోనే ఉంది. అప్పటి వరకు సెలవు మరి. Thank you very much.